ఒకటిన్నర దాటిన గౌరవ కౌన్సిల్ సభ్యులు మెజార్టీ సభ్యులు లేనందువలన వచ్చే నెలకు వాయిదా వేయడం.
ఆస్తి పన్ను రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు మొదటి అర్ధ సంవత్సరం నుండి పన్ను చెల్లింపు నుండి మినహాయించుటకు అనుమతి కొరకు కౌన్సిల్ వారి ముందు ఉంచడమైనది. రెండో అంశం, శ్రీమతి బరగా శ్రావణి భర్త సైనిక ఉద్యోగి అయినందున ఇంటి నంబర్ తొమ్మిది డాష్ రెండు వందల తొంభై మూడు ఐఫన్ వన్ నెంబర్ గల ఇంటి పన్ను తన పేరు మీద ఉన్నందున తొమ్మిది డాష్ రెండు వందల ముప్పై మూడు ఒకటి నెంబర్ గల ఇంటిని ఆస్తి పన్ను నుండి మినహాయింపు ఇవ్వాల్సిందిగా కోరి ఉన్నారు. ప్రభుత్వ జీవో నెంబర్ నెంబరు మూడు వందల డెబ్బై ఒకటి తేదీ ఇరవై పదకొండు ఇరవై మూడు మున్సిపల్ ఆంధ్రప్రదేశ్ గల చదవడమైనది. శ్రీమతి పరిగల శ్రావణి గారి ఇంటి నెంబరు తొమ్మిది డాష్ రెండు వందల తొంభై మూడు hyphen one assessment number double one six one zero one double six two eight గల ఆస్తి పన్ను రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు మధ్య అర్ధ సంవత్సరం నుండి ఆస్తి పన్ను చెల్లింపు నుండి మినహాయింపుటకు అనుమతి కొరకు కౌన్సిల్ గారు ఉందనొచ్చినది.
పలికే ప్రసక్తి అయితే లేదన్న. యాజ్ ఏ ఎంప్లాయీగా మేమేం చేయాలో అది నామ్ యాజ్ పర్ నామ్స్ ప్రకారం మేమైతే మా విధులు చేస్తున్నాము.
మేము కూడా నామ్స్ ప్రకారమే చెప్తున్నాం మేడం. లాస్ట్ టైం మీటింగ్ లో పెట్టిన అంశాలను ఇప్పుడు మీరు ఎట్లయితే ఆమోదం తెలుపుకున్నారో లాస్ట్ టైం పెట్టిన మీటింగ్ లో ఇప్పటికి మీటింగ్ జరిగి థర్టీ ఫైవ్ డేస్ అవుతుంది.
అవును,
ఇంతవరకు సంతకాలు పెట్టకుంటే టౌన్ డెవలప్మెంట్ ఏమవుతుంది?
ఆ విషయం మీరు అదే నన్ను అంటున్నాను. ఆ కన్సర్న్ చైర్పర్సన్ గారిని అడిగితే ఆయనే సమాధానం చెప్తారు. ఈజీ రెస్పాన్సిబిలిటీ ఆయనది కదా, మాది కాదు కదా. మేము రిక్వెస్ట్ చేస్తున్నాము, మేమేం చేయాలి చెప్పండి.
రిక్వెస్ట్ చేయాల్సిన అవసరం ఏముంది మేడం? మీరు మెజార్టీ కౌన్సిలర్స్ ఇచ్చినారు, పదహారు మంది కౌన్సిలర్స్ సంతకం పెట్టించిన పేపర్ కూడా ఉంది కదా మీ దగ్గర, వీడియో కూడా ఉంది కదా మీ దగ్గర.
అన్ని మేము అన్ని ఆయనకు ప్రొడ్యూస్ చేసినాము.
ఆయన చేయకపోతే కలెక్టర్ ద్వారా తెచ్చుకోండి మీరు. ఆయననే చేయాలంటే ఏమన్నా కింగ్ అని అది కూడా ఆయన ఏమన్నా.
ఓకే అన్న, మీరు చెప్పినారు కదా ఫర్దర్గా యాజ్ పర్ నామ్స్ ఏమున్నాయో, యాజ్ పర్ చట్టం ఏముందో దాని ప్రకారము మేము ఏదైనా ఉంటే ఆ.
మెజార్టీ కౌన్సిలర్స్ సమస్యలను ఆమోదించడం జరిగింది. మినిట్స్ బుక్లో యాక్చువల్గా రూల్స్ ఒకటి మాకు కూడా తెలియదు, మీరు కూడా కొంచెం చెప్తే మాకు అర్థమవుతుంది. మీటింగ్ జరిగేటప్పుడు మినిట్స్ బుక్ రాయాలా వద్దా అది చెప్పండి నాకు. మళ్ళీ రాయాలా? ఎందుకు మినిట్స్ బుక్ రాస్తలేరు? మీటింగ్ అయినాక మినిట్స్ బుక్లు ఆ రోజు కౌన్సిలర్స్ ఆమోదించిన అంశాలను చైర్పర్సన్ ఆనే సంతకం పెట్టాలా? అవునా కాదా మేడం? అవును. మరి ఎందుకు మీరు మెజార్టీ కౌన్సిలర్స్ ఇచ్చిన సమస్యలు ఆమోదించినప్పుడు మీరు ఎందుకు మినిట్స్ బుక్లలో సంతకాలు పెట్టడం లేదు? ఇప్పుడు మీరు పెట్టిన దానికి మీటింగ్ అర్థం ఏముంది అంటే ప్రజా సమస్యలను కౌన్సిలర్స్ తెలిపిన కూడా మీరు మినిట్స్ బుక్లో సంతకాలు పెట్టియకుండా దానిని ఆమోదించకుండా పెడితే సమస్యలు ఏ విధంగా తీరుతాయి? నందికొట్కూరు టౌన్ లో సమస్య తీర్చాలని కదా మీటింగ్స్ పెడుతున్నామా, లేదంటే వచ్చిపోయి ఏదో వచ్చి నామకే వాస్తే రావడం పోవడమా?
అదే రోజు రాసి అదే రోజు ఆమోదించే అంశాల మీద సంతకాలు పెట్టియాలా?
అన్నా, మీరు అన్నట్లు కరెక్టే. మినిట్స్ అన్నది ఆ రోజే రాయాలి. అదే విధంగా
ఎందుకు రాస్తలేరు? ఎందుకు రాస్తలేరు మేడం చెప్పండి.
అన్న, లాస్ట్ మంత్ దాదాపు నలభై
ఎన్నిసార్లు చెప్పండి, మేము మినిట్స్ బుక్ రాసి మీరు మీటింగ్ అలా పెట్టండి, మీటింగ్ జరపండి అంటున్నాం. ఎందుకు చెప్తున్నారు? ఎందుకు రాస్తలేరు మీరు మినిట్స్ బుక్?
ఆ మినిట్స్ బుక్ లో చైర్పర్సన్ గారు సంతకం లేకుండా
మినిట్స్ బుక్ రాసిన బాధ్యత ఎవరిది? ఏ ఆఫీసర్ది?
మీటింగ్ గుమాస్తాను.
మరి ఏం చేస్తారు మీటింగ్ మాసా? దాని దాని బాధ్యత వహించాల్సింది మీరు. మినిట్స్ బుక్ రాస్తారా లేదు చూసుకోవాల్సిన బాధ్యత మీది. మరి మినిట్స్ బుక్ అదే రోజు సంతకాలు పెట్టి ఇలా ఉండకూడదు, ప్రజా సమస్య తీరుతాయి కదా
సరే అన్న, మీరు చెప్పినారని ఈ రోజు కూడా మినిట్స్ బుక్ రాపించినాము. గత నెలలో దాదాపు నలభై యాభై సబ్జెక్టులు ఉన్న కారణాన అన్ని ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా రాయలేకపోయిన కారణాన ఆయన
మేడం. ఇదే కాదు మేడం, ఏ మీటింగ్ లో కానీ మేడం మీరు వచ్చినప్పటి నుంచి ఈ రోజు వరకు కూడా మేము ప్రతి ఒక్క రోజు మీటింగ్ రోజు మినిట్స్ బుక్ రాసి మినిట్స్ బుక్ ఆనే పెట్టి మినిట్స్ బుక్ లో సంతకాలు.
రిపీట్.